హలో అందరికీ, తీయ తీయని తీపావకాయ ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దామా. దానికోసం మేమైతే బంగిరిపిల్లికాయలు తీసుకున్నామండి. చక్కగా నీటిలో కడుక్కొని ఒక క్లాత్ సహాయంతో తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పీలర్ సహాయంతో దాని తొక్కు మొత్తం తీసేయాలన్నమాట. మేమైతే పంచదార ఆవకాయ చేసుకుంటాం. పంచదారకు బదులుగా బెల్లం వేసుకొని కూడా చేసుకోవచ్చు, అది బెల్లం ఆవకాయ అవుతుంది. తొక్క తీసిన తర్వాత ఒక కట్టర్తో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టెంకు పైన ఉన్న పొరనైతే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక ట్రబ్బులో కానీ ఒక వెడల్పాటి పాత్రలో కానీ వేసుకొని కలిపి పెట్టుకుని ఈజీగా ఉండే విధంగా చూసుకోవాలి. అందులో అయితే మేము షుగర్ యాడ్ చేసుకుంటున్నాం. షుగర్ తర్వాత ఆవపిండి, అలాగే కారం అండి. మేము త్రీ మ్యాంగో కారం వాడుతున్నాము, ఎందుకంటే కలర్ఫుల్గా కారంగా కూడా ఉంటుంది. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు, అలాగే పసుపు కూడా వేసుకొని చక్కగా కలిపి పెట్టుకుని ఒక నైట్ అంతా ఉంచిన తర్వాత నెక్స్ట్ డేకి అయితే జ్యూసీ జ్యూసీగా ఫామ్ అవుతుంది. ఆ తర్వాత కలిపేసి అలాగే ఐదు రాత్రులు ఇంట్లో కలిపితే అలాగే ఐదు రాత్రులు ఉంచుకోవాలి మూత పెట్టేసి. తర్వాత ఐదు రాత్రులు అయిపోయాక ఎండలో ఇలా ఎండపెట్టుకోవాలన్నమాట. డే టైంలో ఎండలో ఎండపెట్టుకుని నైట్ అయితే ఇంట్లో పెట్టుకోవాలి. అలా చిక్కగా దగ్గరగా వచ్చేంత వరకు ఎండపెట్టుకుంటే ఆవకాయ అయితే రెడీ అయిపోతుంది, సూపర్గా ఉంటుంది.